Edhi Yaaparam.
Hi మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న 6:30 అయింది మామ. ఇవాళ ఒక అరగంట లేట్ అయిపోయింది. రోజు మీద ఇవాళ ఇంకా బాగా లేట్ అయిపోయింది, అందుకని కొంచెం హడావిడిగా బయలుదేరాం. బండ్లో అయితే మిర్చి ఉంది మామ, ఒక 60-70 కేజీలు మిర్చి అయితే మిగిలింది. నిన్న బాగా ఎక్కువ అమ్మాం, అయినా కానీ ఒక 60-70 కేజీలు మిర్చి మిగిలింది. ఇవాళ కూడా మళ్ళీ మార్కెట్ సేమ్ వెళ్తున్నాం మామ. ఇవాళ కూడా సేమ్ మళ్ళీ మిర్చి వేస్తాం, ఎందుకంటే ఇక్కడ లోపల ఆల్రెడీ మిర్చి ఉంది కదా, దానికి తోడు మిర్చి వేయాలి. ఇంక వేరే కూరగాయలు ఏదైనా కొందామన్నా కూడా రేట్లు అయితే మనకు అందుబాటులో లేవు. చెప్పాను కదా, ఒక టమాటా కానీ బీరకాయ కానీ బెండకాయ కానీ ఏది కూడా అందుబాటులో లేదు మనకి. అవి మూడే మనం ఎక్కువ అమ్ముతాం. ఈ పచ్చిమిర్చి మీద మనకు పెద్దగా లాభం అయితే కనపడదు, చాలా తక్కువ. ఇప్పుడు వచ్చేది కూడా చాలా తక్కువ. టమాటా వేసినా బీరకాయ వేసినా బెండకాయ వేసినా మనకైతే డబ్బులు బాగా వస్తాయి. ఈ పచ్చిమిర్చికి అయితే మాత్రం డబ్బులు అయితే కనపడట్లేదు. అలాగే మనం ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోల మీద మీ అభిప్రాయం కూడా చెప్పండి మామ. అసలు ఎలా ఉంటున్నాయి నా వీడియోలు, ఏవైనా మార్పులు చేయాలా లేకపోతే ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వండి మామ. కామెంట్స్ అయితే మాత్రం చాలా పాజిటివ్గా వస్తున్నాయి అన్నీ కూడా. అలానే మనం కూడా స్లోగా సెలబ్రేట్ అయిపోతున్నట్టు ఉంది మామ, ఫీల్ అయితే అలా ఉంది. ఎందుకంటే నిన్న ఒక ఆయన వచ్చి పలకరించాడు మనల్ని, బండి దగ్గర ఆపి మీరే కదా యూట్యూబ్ ఛానల్, Edhi Yaaparam యూట్యూబ్ ఛానల్ మీదే కదా అని చెప్పి అయితే మనల్ని పలకరించాడు మామ ఆయన. ఒక్కసారిగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎక్కడో యూట్యూబ్లో చూసి మనల్ని రోడ్డు మీద పలకరించారంటే చాలా ప్రౌడ్ మూమెంట్ అనిపించింది అదైతే. అలానే నా వాయిస్ కూడా ఎలా వినిపిస్తుందో చెప్పండి మామ మీకు మీ ఫోన్లో. అంటే నాకు మైక్ కానీ ఏది కానీ లేదు, ఆల్రెడీ అంతా మనకు ఒక సెటప్ ఉండేది యూట్యూబ్కి సంబంధించి, కెమెరా, మైక్లు, ఈ ట్రైపాడ్ అన్నీ మనకు ఒక సెటప్ ఉండేది ఒక టైంలో. అప్పుడు మనకి యూట్యూబ్ వర్కౌట్ అవుతుందని చెప్పి మొత్తం అన్నీ తీసేసాను, అమ్మేసాను నేను అన్నీ కూడా. అందుకనే మన దగ్గర ఏదీ లేదు, డైరెక్ట్ ఫోన్కి అయితే నేను వాయిస్ ఇస్తున్నాను. వాయిస్ మీకు ఎలా అనిపిస్తుందో కొంచెం చెప్పండి మామ, కొంచెం క్లియర్గా ఉందా లేకపోతే ఏమైనా నాయిస్ ఉందో చెప్పండి. నాయిస్ ఉంటే కొంచెం ఏదో మైక్ అయితే ఏదో ఒకటి అయితే తీసుకుంటాను, సింపుల్గా ఉండేది. సరే మామ, ఇప్పుడైతే మనం వ్యాపారం గురించి అయితే మాట్లాడదాం. ఈ 3 రోజుల నుంచి మిర్చి అయితే మనం గట్టిగానే అమ్మాం మామ. డబ్బులు అయితే ఫస్ట్ రోజు మిగలలేదు కానీ దాని సరిపోయి మిర్చి అయితే మిగిలింది ఫస్ట్ రోజు అయితే. రెండో రోజు నుంచి మూడో రోజు నుంచి మనకైతే డబ్బులు బాగానే వచ్చినాయి మామ. ఒక రోజు అయితే 2700 వచ్చింది, ఒక రోజు అయితే 2600 వచ్చింది. అసలు మిర్చి అమ్మి ఈ రకంగా వస్తుందంటే గ్రేట్ అనే చెప్పాలి మామ. ఎందుకంటే నాకు మిర్చి మీద ఎప్పుడు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండేది కాదు. అంటే దీని అమ్మ మిర్చి వండుకుంటాడు బాబు అనిపించేది. ఎందుకంటే నేను కూరగాయలకి వెళ్ళినప్పుడు అలాగే చేసేవాడిని. కూరగాయలన్నీ కొనేసిన తర్వాత లాస్ట్లో ఒక 20 రూపాయలు మిర్చి పెట్టమనేవాళ్ళం అక్కడ మా ఊర్లో, లేదా 10 రూపాయలు మిర్చి అడిగేవాళ్ళం. అలానే అనుకునేవాడిని నేను. కానీ ఇక్కడైతే మాత్రం సీన్ అంతా రివర్స్లో ఉంది. నేను అమ్ముతాను కానీ నేనే షాక్ అవుతుంటాను, ఇడమ్మ కేజీలు కేజీలు పట్టుకెళ్తారు, అసలు వీళ్ళు ఇంటి దగ్గర ఏం చేస్తారా మిర్చితో అని చెప్పి అయితే నేను అనుకుంటూ ఉంటాను. నిజంగా గ్రేట్ అనే చెప్పాలి మనకి, మిర్చి ఈ రకంగా అమ్ముతున్నాం ఇంత డబ్బులు వస్తున్నాయంటే గ్రేట్ అనే చెప్పాలి మిర్చి అయితే. మనమైతే మళ్ళీ lb nagar మార్కెట్కి అయితే వచ్చేసాం మామ. అసలు ఎలా ఉంటుందో మార్కెట్ ఇవాళ కూడా మళ్ళీ టెన్షన్గానే ఉంది, ఎందుకంటే మళ్ళీ రేట్లు ఎలా మారిపోతాయో తెలియదు. ఒక్కొక్కసారి అయితే నేను ఒక 2-3 సార్లు అయితే మార్కెట్కి వెళ్ళి సరుకు ఏం కొనకుండా మళ్ళీ డైరెక్ట్గా ఆటో వెనక్కి వేసుకుని ఇంటికి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మార్కెట్లోకి వచ్చేసాం మామ. అసలు ఇవాళ ట్రాఫిక్ ఏం లేదు బయట, హైవే మీద వచ్చినట్టు వచ్చాం మామ మార్కెట్లోకి. తీరా లోపలికి వచ్చి చూస్తాం మొత్తం షాక్ అయ్యాను నేను, ఎందుకంటే జనం లేరు మొత్తం మార్కెట్లో, మార్కెట్ అంతా ఖాళీగా ఉంది. ఎవరికాళ్ళు మన వైపే చూస్తున్నారు, మార్కెట్ అంతా ఖాళీ, మొత్తం జనం అంతా ఏమైపోయారో తెలియదు.
వెహికల్స్ కూడా పెద్దగా లేవు మామ లోపల. ప్రపంచంలో ఎన్నో మారాయి, ఒక్క దీని రేటు తప్ప. మళ్ళీ టమాటా మామూలుగా అలాగే ఉంది మామ, రేట్ అయితే తగ్గలేదు. ఇది 700 800 ఉంది ట్రే అయితే. ఇవాళ మరీ పెరిగింది టమాటా, అదేంటో మరి. జనం లేరు కానీ మార్కెట్లో రేట్లు అయితే మాత్రం గొప్ప వెళ్తున్నాయి. మళ్ళీ మిర్చి దగ్గరికి వచ్చాం. మిర్చి దగ్గరికి వస్తే ఎప్పుడు మనకి సాయనేమో ఈయన చీ అవతల పోండి అన్నాడు. ఎందుకంటే 18 రూపాయలు చెప్తున్నాడు, అంతకంటే తక్కువ రేటుకి అయితే అసలు ఇవ్వడం కుదరదు అంటున్నాడు. సరే అని చెప్పి మళ్ళీ మార్కెట్ అంతా మళ్ళీ తిరుగుతూనే ఉన్నాం. తిరిగి తిరిగి మళ్ళీ ఒక ఆయన అయితే దొరికాడు మనకి. అసలు ఈ మార్కెట్ ఏంటి మామ ఇవాళ ఎంత ఖాళీగా ఉంది, రోజు చిరాకు వచ్చేసి దీంట్లో ఇవాళ ఏమో ఎక్కడికి వెళ్ళినా ఖాళీగానే ఉంది మార్కెట్ అంతా. చూడండి మామ సరుకు అంతా ఎలా ఉందో. అలానే సరుకు కూడా పెద్దగా ఏం లేదు, ఈ ఉన్న సరుకే అంటే బెండకాయలు ఇవే ఉన్నాయి. ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అయితే మాత్రం మళ్ళీ మనం మిర్చి బేరమాడి కొన్నాం మామ. చివరి 16 రూపాయలు చెప్తే 15 రూపాయలకి ఇస్తావా లేకపోతే ఆటో తీసుకు పొమ్మంటావా అంటే సర్లేరా బాబు వేసుకోరా బాబు అని అయితే మనకి ఇచ్చాడు. ఇవేం చేసామంటే ఈరోజు మళ్ళీ 8 బస్తాలు వేసాం మామ. రేపు పొద్దున మార్కెట్ లేదు, అందుకని ఇవాళ అమ్మిన కాడికి అమ్ముదాం, తర్వాత రోజు ఉంటే ఉంటుందిలే అని చెప్పి ధైర్యంతో 8 బస్తాలు అయితే వేసాం మామ. 8 బస్తాలు మిర్చి వేసిన తర్వాత మన ఆటో 9 months pregnant అయింది మామ. చూడడానికి అలానే ఉంది. వ్యాపారం అయితే మొదలెట్టేసాం మామ. ఇంకా మేము సర్దుకుంటానే ఉన్నాం, జనం అయితే వచ్చేస్తున్నారు. మా ఊడిది ఇవాళ 2 వేసాం, 8 బస్తాలు ఉన్నాయి కదని చెప్పి అయితే 2 చోట్ల వేసాం. ఇదైతే మీకు స్టాండ్ మీద వేసాం మామ, రోడ్ సైడ్ వేరే చోట. మళ్ళీ మనం మళ్ళీ ఆటో పెట్టుకుని అయితే మళ్ళీ అమ్ముతాం మామ. అక్కడికి వెళ్ళేలోపే ఇక్కడ మా ఊడికైతే బేరం గట్టిగానే ఉంది, అంటే జనం ఆగుతున్నారు. ఎందుకంటే మిర్చి ఫుల్గా ఉంది కదా, గ్రీన్గా మెరిసిపోతుంది, జనం అయితే అట్రాక్ట్ అవుతున్నారు, ఆగుతున్నారు. నేను కవర్లు తేడానికి లోపలికి వెళ్ళాను మామ. ఈ లోపే గిన్నెలు తీసుకుని జనం అయితే మిర్చి ఏరేసుకుంటున్నారు. అలా వ్యాపారం అయితే మొదలుపెట్టాం మామ. కొంచెం ఫస్ట్లో అయితే గ్యాప్ లేకుండా జరుగుతూనే ఉంది. మా ఊడి దగ్గర కూడా జనం అయితే బాగానే ఆగుతున్నారు. అలా సాగుతూ ఉండగా కొంతసేపు అయితే మాత్రం మధ్యలో చాలాసేపు వ్యాపారం లేదు మామ, అలా ఖాళీ అయిపోయాం. మా ఊడి దగ్గర అయితే కొంచెం సరుకు కరిగింది, ఎంతే ఉంది. 3 బస్తాలు వేసాం మామ ఇక్కడ. మన దగ్గర అయితే 5 బస్తాలు ఏమో కొన్నదే, ఒక బస్తా అయితే పాతదే, 6 బస్తాలు అయితే బండ్లు వేసి రోడ్ సైడ్ పెట్టాం మామ. ఇప్పుడు పెట్టే చోట పెట్టాం. బిజినెస్ అయితే అలా జరుగుతుంది మామ, జనం అయితే వస్తున్నారు. ఈ బాబాయ్ అయితే అర కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాడు మామ. డబ్బులు అడిగితే సోడా తాగన్నాడు మామ. సర్లే ఎలాగ గొంతు ఆరిపోయింది కదా అని చెప్పి అయితే సరే చెయ్యి అయితే ఏది బాగుంటే అదే చేయను మామ. ఒక గ్లాస్ అయితే 2 గ్లాసులు చేసి ఇచ్చాడు అర కేజీ పచ్చిమిర్చికి. అలా జరుగుతూ ఉంది. ఇక్కడైతే మా ఊడి దగ్గర సరుకు అయితే చాలా వరకు దగ్గరికి వచ్చేసింది మామ, ఇంకెంతో లేదు. నా దగ్గర సరుకు కూడా అలా అమ్ముతానే ఉన్నాం. ఫస్ట్లో అయితే ఏం లేదు కానీ లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ ఫస్ట్లో బాగానే ఉంది, మధ్యలో ఏమీ లేదు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి అయితే బిజినెస్ అయితే బాగానే జరిగింది మామ, పర్లేదు. ఫస్ట్ నుండి వాళ్ళు మా నాన్న అమ్మాడు మామ. ఎంత అమ్మినా ఎంత వేస్తున్నా సరుకు అయితే తరగట్లేదు మామ. బండిలో సరుకు అయితే అలాగే కనపడుతుంది. మా వాడి దగ్గర కూడా ఇంకా మిర్చి అయిపోయింది, ఇంకెంతో లేదని చెప్పి అయితే క్లోజ్ చేసుకుని వచ్చేసాడు మామ. ఆ టైంలో వచ్చాడు మామ దేవుడు వచ్చినట్టు ఒక అతను. 16 కేజీలు మిర్చి కావాలి, 2 కేజీలు కవర్లో కట్టు, 8 కవర్లు అన్నాడు మామ. ఈ లోపు మనసు ఎక్కడ మార్చుకుంటాడో అని మా నాన్న నేను కంగారు కంగారుగా 8 కవర్లు వేసి కట్టేసే మామ. ఒక్కసారిగా బండి అయితే కొంచెం ఖాళీ అయినట్టు అయితే అనిపించింది మామ. మొత్తానికి ఎలా అయితే నేను సాటిస్ఫైడ్ అయ్యాం. ఆ తర్వాత కూడా జనం అలా వస్తానే ఉన్నారు మామ, గ్యాప్ లేకుండా. అదిగో మామ 8 కవర్లు 16 కేజీలు. ఆ తర్వాత కూడా జనానికి అయితే అలా వేస్తానే ఉన్నాం, అమ్ముతానే ఉన్నాం. ఇవాళ ఎంత అమ్మినా కానీ మనం సరుకు అయితే ఇంటికి పట్టుకెళ్తాం, ఎందుకంటే అంత సరుకు వేసాం ఇవాళ. 8 బస్తాలంటే మాటలు కాదు కదా మామ, రోడ్డు మీద అమ్మడం అంటే. 8 బస్తాలంటే 8 5 400 కేజీలు మామ.
చీకటి పడ్డ తర్వాత వ్యాపారం జరిగింది, ఒక రేంజ్లో జరిగింది మామ. అస్సలు గ్యాప్ లేదు. ఒక పక్క వేస్తానే ఉన్నాం, జనం ఆగుతూనే ఉన్నారు. జనం అయితే మామూలుగా వెయిటింగ్లో నిలబడ్డారు ఒకరి తర్వాత ఒకరు అంటూనే. అంత బిజినెస్ జరిగింది మామ, అసలు గ్యాప్ లేదు. చాలా క్లిప్స్ అయితే తీయలేదు నేను, ఎందుకంటే అంత హడావిడిగా ఉంది వ్యాపారం అయితే. సరుకు అంతా ఒక్క దెబ్బకు కరిగింది మామ. నేనైతే ఇంటికి ఎక్కువ ఎంతో పట్టుకెళ్ళిపోవాలనుకున్నాను, కానీ అంత అయితే ఉండదు. సరుకు అయితే ఇదే మిగిలింది మామ, ఒక 40 కిలోలు ఉంటుంది అంతే. అసలు 8 బస్తాలు సరుకేసి మన దగ్గర ఒక బస్తాన్నర 9.5 బస్తాలు సరుక్కి ఈ 40 కేజీలు మాత్రం మిగిలిందంటే మాత్రం రికార్డ్ అనే చెప్పాలి. చాలా గ్రేట్ మామ ఇవాళ ఎంత సరుకు అమ్మామంటే. క్యాష్ అయితే ఇది వచ్చింది మామ. మొత్తం కలిపి 5900, ఇద్దరి దగ్గర కలిపి అక్కడ ఇక్కడ అన్నీ కలిపి ఖర్చులన్నీ పోగా 5900 క్యాష్ వచ్చింది మామ. నా ఫోన్పేలో అంటే ఆటో దగ్గర అమ్మింది 2360 వచ్చింది మామ. మా ఊడి దగ్గర అంటే వేరే చోట వేసాం కదా రోడ్ సైడ్ స్టాండ్ వేసి, అక్కడైతే 870 రూపాయలు ఫోన్లో పడింది మామ. మొత్తం అంటే ఇప్పుడు నా దగ్గర 2360, ఆడి దగ్గర 870. ఒకసారి మొత్తం కాల్కులేట్ చేద్దాం. క్యాష్ అయితే 5900 వచ్చింది మామ. నాదైతే 2360, వాడిది 870. మొత్తం కలిపి 9130 రూపాయలు అమ్మకం అమ్మాము. దీనిలో నుండి మనం మిర్చి కొన్నది 5535 రూపాయలు అయితే మిర్చి కొన్నాం మామ మార్కెట్లో. ఇవి మొత్తం తీసేగా 3595 రూపాయలు అయితే మనకు మిగిలింది మామ. గోల్డ్ మామ ఈ వ్యాపారం. మనం నిలబడి కొంచెం కష్టపడి చేసామంటే గోల్డ్ ఈ వ్యాపారం. టైం నైట్ 9:30 అయింది మామ. ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. అసలు 3600 మిగులుతుందని అయితే వాళ్ళు అసలు అనుకోలేదు మామ. ఎందుకంటే మధ్యాహ్నం నుంచి వ్యాపారం మొత్తం డల్ అయిపోయింది. కానీ నైట్ టైం మాత్రం అంటే ఈవినింగ్ 6 దాటిన తర్వాత నుంచి మాత్రం వ్యాపారం అయితే ఒక రేంజ్లో జరిగింది. అందుకనే మనకి అంత డబ్బులు మిగిలినాయి. ఇంతకే రేపటికైతే మనకు సరుకు లేదు మామ అమ్ముకోవడానికి. ఉన్న 40 కిలో అమ్ముకోవడం, రేపు పొద్దున్న రెస్ట్ తీసుకోవడం. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసి చెప్పండి మామ. అలాగే నాకు ఏదైనా సలహాలు ఇవ్వాలన్నా కూడా మీరు కామెంట్లో చెప్పండి. ముందు సబ్స్క్రైబ్ చేయండి మామ మన ఛానల్ని. మళ్ళీ రేపు మళ్ళీ మార్కెట్కి వెళ్తూ మళ్ళీ కలుద్దాం మామ. Bye, good night.
Edhi Yaaparam.